హాయ్, హలో, నమస్తే, welcome to Jangaon studio. నా పేరు కుమార్. Manthena Mani కుమార్ గారు మనతో ఉన్నారు.
అంటే అమ్మ ఫౌండేషన్ ఒక అమ్మకి చాలా రోజులు అవుతున్నట్టుంది ఆమె అంటే అన్నం తినక.
ఓకే.
నిజ జీవితంలో చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి అమ్మ లేదు. రీసెంట్లీ నాన్న కూడా లేరు. అమ్మ అంటే
జనగాం అమ్మ ఫౌండేషన్ అనేది
మనం స్టార్ట్ అయినప్పుడు చాలామంది తమ్ముళ్ళు, ఫ్రెండ్స్, మిత్రులు ఉండే. ఇప్పుడు
మేజర్గా చేసిన సేవా కార్యక్రమాల గురించి కొంచెం.
ఒక అమ్మ చనిపోయింది. 3-4 రోజుల తర్వాత ఆమె చనిపోవడం జరిగింది. ఆమె ఒక అనాథగా చనిపోయింది. కానీ చాలామంది మిత్రులు డబ్బు
ఆధార్ కార్డు లేని వారికే
అంటే ఇక్కడున్న సిస్టమ్ మారాలని నేను కోరుకుంటున్నాను. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎవరు తీసుకోకపోయేది, నైట్ అక్కడ బట్టలు ఉండకపోయేది.
ఓకే.
ఎంత బాధాకరమైన విషయం అంటే.